Hi viewers, welcome to our channel. ఇవాళ మనం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క 100వ శత జయంతి ఉత్సవాలను చూడబోతున్నాము. ఈ వేడుకలను భగవాన్ శ్రీ సత్యసాయి వారి సేవా సంస్థలు హయత్నగర్ సమితి వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవోపేతంగా నిర్వహించబడ్డాయి. మీరు నా ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. మరి వేడుకలను చూసేద్దామా? మరి
ॐ साईश्वराय तन्न सर्व प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्न सर्व प्रचोदयात्।
ఆవాహయామి శ్రీ సత్యసాయిశం కరుణాకరం సాధ్వీమ తల్లి ఈశ్వరాంబ ధర్మ సంభవం ఈశ్వరం సర్వదేవతాతీత స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పరబ్రహ్మణే నమః. ఆవాహయామి. సింహాసనం రాజాదిరాజ స్వరూప భగవాన్ శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. పాదౌ పాద్యం సమర్పయామి. పూతోటి నీళ్ళు చల్లండి స్వామి పాదాలు. ఆర్ఘ్యం నమః సత్యాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞానస్వరూపిణే ఆర్ఘ్యం గృహాణ భగవాన్ గంధ పుష్ప. వారి యొక్క సంభాషణలో కూడా భగవంతుని యొక్క నిజస్వరూపం అని చెప్పినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చారు. ప్రతిరోజు కూడా ఏదో ఒక మహానుభావులు, ముఖ్యమంత్రులు మరియు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఒక ఐదుగురు ముఖ్యమంత్రులు కూడా అక్కడ ఈరోజు హాజరవుతున్నారు. మన తెలంగాణ తరఫు నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కార్యక్రమాలలో ఈరోజు పాల్గొంటున్నారు. కాబట్టి ఏ విధంగా సత్యనారాయణ స్వామి యొక్క మనకు వారి యొక్క అనుగ్రహం కలుగుతుందో అటువంటి కథలు 5 కథలు ఉంటాయి. ఇప్పుడు ఈ సాయి సంకల్ప వ్రత సాయిబాబా వారి యొక్క దివ్య చరిత్రం, వారు స్వామి ఏ విధంగా ఏం చేశారు, ఎవరికి ఏ విధంగా చేశారు అనే దాన్ని తెలుసుకోవటమే ఈ యొక్క వ్రత సంకల్పం. మనం అందరం కూడా మనస్ఫూర్తిగా స్వామి ప్రథమ షిరిడి సాయి కథ అని చెప్పిన కదా, ఈ ధర్మస్వరూపుడగు భగవానుడగు ధర్మ సంరక్షణార్థం అర్చావతారములుగను, అంశావతారములుగను, పూర్ణావతారములుగను, యుగావతారములుగను అవతరించి దుష్ట శిక్షణ శిక్ష రక్షణ సల్పుచుండును.
అర్చావతారములు మద్గురు శిలో అధికారము నరుల్పవడు భగత్ప్రీతికర్తలు భక్తవర్యులు అభిష్టానుగుణ్యంగా భగవదానుదాయ ప్రతిమలనావేశించి భక్తాభీష్ట ప్రదౌడు. అంశావతారములు భగవదంశగల ధర్మ ప్రేమ శాంతులయందు ఒక అంశంగా గాని అనేక అంశములుగా గాని మూర్తి గావించి లోక కళ్యాణం చేయును. మహర్షులు, జ్ఞానులు, భక్తులు, సిద్ధులు మొదలగునవి అంశావతారములు. పూర్ణావతారములు కారణ జన్మలు మహిమ వల్ల సర్వజ్ఞత సర్వేశ్వర తత్వములతో శోభిల్లుతూ జగతిని సరిదిద్దుటకు పూర్ణావతారములు సల్పుచుండును. యుగావతారములు యుగాంతమునందు దుష్ట శిక్షణాదులు పెద్ద ఎత్తున కొనసాగింప అవతరించును. భారతదేశము కర్మభూమి, భగవదామ అవతారములకు యోగ్యమగు స్థానము. కావున పరమేశ్వరుని కర్మక్షేత్రమున ఎన్నో అవతారములు అవతరించి ఉన్నాడు. ఇప్పుడు గోచరమవుతున్నది. సత్యసాయి బాబా ఈశ్వరుడు భూత వర్తమానమును గోష్ఠి తమకు నివేదింప శక్తుడను తొట్టతుల్లి ఈ అవతారోద్యము వ్రతము విధానము జరిగింపగలడు. గురువారము గృహమునందు ఉత్తర భాగమున శుద్ధి చేసి ముగ్గులుంచి ఉత్తర పీఠము సమర్చి పుష్పములతో అలంకరించవలెను. అందు శ్రీ సాయినాథమూర్తిని ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో ధ్యానించి పూజించవలెను. యథాశక్తిని కలకండయైన ఖర్జూర ఫలమైన గోధుమ చక్కెర దృశ యుతమగు ప్రసాదమైన నివేదింపవలెను. శ్రీ సాయీశ్వర వ్రతము సర్వసిద్ధి ప్రసాదము, సాయి భవ నిరారకము, మోక్షదాయకము. శ్రీ సాయీశ్వర వ్రతము శుక్రవారము జరుపవలెను. ఇది సామాన్యార్చనము. శ్రీవారి జన్మదిన వ్రతము కార్తీక బహుళ తదియ నాడు కాని నవంబర్ 23వ తేదీన కాని విశేష విధానమున జరుగనగును. గృహమందున ఈశాన్య భాగమున శుద్ధి నర్చి రంగవల్లులతో తోరములతోనూ అలంకరించి ఉత్తమ ఉత్తమ మాసమున నూతన వస్త్రము పరిచి ఉత్తమ ఆసనము పైన నూతన వస్త్రము పరిచి దానిపై శ్రీ సాయినాథుని చిత్రపటమును, దాని దక్షిణ సార్శ్వమున శ్రీ షిరిడి సాయినాథుని చిత్రపటమును ప్రతిష్ఠించి శాస్త్రోక్త విధముగా.
శ్రద్ధాభక్తులతో పూజించవలెను. శ్రీ సత్యసాయీశ్వరుడు సమస్త దేవతా స్వరూపుడు. అందువలన గణేశ, శక్తి, శివ, లక్ష్మి, సరస్వతి, నారాయణాది దేవతా ప్రీతకరములగు వివిధ భావార్చనతో స్వామి వారిని పూజించవలెను. యథాశక్తిని భక్ష్యాదులు గాని, ఫలములు గాని, నైవేద్యములు గాని ప్రత్యేక దేవతామూర్తులను గొలుచు నారాయణమూర్తి కనుక వీటినే దర్శనాదులు నైవేద్యాలు సల్పవలెను. బహుదేవత భావమును వీడి ఏకేశ్వరోపాసనము సల్పుటయే స్వామివారి ఆదేశము. భక్తులు దేవతా భావమును వీడి ఏకోశ్వరపాసనము సల్పుటయే స్వామివారి ఆవేశము. కాన భక్తులు ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం పాదపూజ.
భక్తులు ఆనంద పరవశులవుతుండేది. షిరిడీ సాయిబాబా వారే తిరిగి పర్తిలో అవతరించి మహిమలు లీలలు చూపి వ్యాధులను కుదుర్చుకున్నారని వేల కొద్ది భక్తులు రాసాగిరి. వారందరికీ అపార కృపతో ఆరోగ్యము కలిగించి.
ओम हर।
సర్వాంగములు పవిత్రమగును. శ్రీ సత్యసాయి సత్సంగమనే.
దుర్గే దుర్గే జయ జయ. తిరుమే సాయి మన
गौरी नारायणी नमोस्तुते। ओम सर्वदा सर्वकार्येषु नास्ति तेषां मंगलाय शाम शोभान मंगलाय हरि। तदेव लग्नं शिवं तदेव ताराबलं चंद्रबलं तदेव विद्याबलं देवबलं तदेव लक्ष्मीपतिर्गुर्या स्मरामि। जलेन शीतलं कुरु आतिथ्यं समर्पयामि। जय बोलो श्री सत्य साई बाबा जी की। नमः पार्वती पतये हर हर महादेव शंभो शंकर।
బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియం శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మి సుప్రసన్న సుమసత్వరూప సర్వ తాపాంకుశో పాశమ నీతి ముద్రాం కర్వేరహంతే కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం మాం జగదీశ్వరీం త్వాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకం దేవి నారాయణీ నమోస్తుతే.
ఇదమాశ్రయామి. సుమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థమోక్షప్రదాం బాబా విభూతిం విదమాశ్రయామి. పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం. బాబా విభూతిం విదమాశ్రయామి.
మరి మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాము. మరిన్ని వీడియోల కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్స్ని అయితే చూడగలరు. Thanks for watching our channel. Have a nice day.